ఈ వీడియో నీకోసమే. ఎవరైతే మెగా DSC రెండు వేల ఇరవై ఐదు సెలక్షన్ లిస్ట్లో ఆగస్ట్ సెకండ్ వీక్లో రిలీజ్ కాబోతున్న సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళైతే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీలో కాన్ఫిడెన్స్ పెంచుతుంది. అంతేకాదు, ఈ ఒక్క వీడియో వలన మీ జీవితం మారబోతుంది. అయితే ఈ నారా లోకేష్ వారి లక్కీ డ్రాలో మీరు విన్ కావాలంటే, ఈ ఆంధ్ర సివిల్స్లో మీరు విన్ కావాలంటే మొట్టమొదటిగా చేయాల్సిన యాక్టివిటీ ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే నచ్చితేనే కామెంట్ చేసి, అర్థమైందా, మీ తాలూకా గ్రాటిట్యూడ్ని షేర్ చేయడం ద్వారా చూపించండి. భవిష్యత్తులో కూడా ఇంకెన్నో విజయాలు మీ సొంతమవుతాయి. డియర్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అసలు ఈ మెగా DSC ఏదైతే ఉందో మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా ఎన్నో మలుపులు తిరుగుతూ ఈరోజు ప్రారంభం కాబోతుంది. దీనికి కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం సమయం వ్యవధి కూడా ఇవ్వట్లేదు. ఖచ్చితంగా మీరైతే ఇన్ టైంలో ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అదైతే ఏంటంటే, ఒక భక్తుడున్నాడు. ఆయనకు ప్రగాఢమైన విశ్వాసం భగవంతుడి మీద. ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతుడు నన్ను విజేతగా నిలబెడతాడు అన్న విశ్వాసం ఆయనకి. నన్ను ఎలా అయినా తను కాపాడుకుంటాడు, తను రక్షకుడు నాకు అని చెప్పి విశ్వాసం. అయితే ఒకరోజు వరద వచ్చింది. వరద రాబోతుంది. రెవెన్యూ అధికారులు వచ్చారు. ఆ గ్రామం గ్రామం మొత్తం కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి తీసుకొని వెళ్తున్నారు. తీసుకొని వెళ్ళేటప్పుడు ఇతనికి కూడా చెప్పారనమాట, రా బాబు, నీకు పలానా స్కూల్లో నీకు షెల్టర్ ఇచ్చారు, ఇలా ఉంది ఇలా ఉంది, వరద రాబోతుంది అని చెప్పాడు. చెప్తే, లేదమ్మా నేను రాను, నాకు దేవుడి మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, నేనైతే రాను, మీరు వెళ్ళండి అని చెప్పాడు. ఓకే రైట్ అని వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత అనుకున్నట్లుగానే వరద అయితే వచ్చింది. వరద వచ్చిన తర్వాతను ఈయన దేవుడి మీద విశ్వాసంతో, దేవుడి మీద ప్రార్థనతో ప్రేయర్ చేస్తూ ఆయన అలా వరద వస్తున్నా కూడా దేవుడు వస్తాడు, నన్ను కాపాడతాడు అని విశ్వాసంతో ఉన్నాడు. అయితే బోటు మీద కొంతమంది ఎవరైతే రెస్క్యూ టీం ఉంటుందో వాళ్ళు వచ్చారనమాట. ఎన్డీఏ బృందాలు వచ్చి, రా బాబు వెళ్ళిపోదాం, గవర్నమెంట్ పంపించింది మిమ్మల్ని తీసుకొని వెళ్తున్నాను అని వెళ్ళిపోమని, మనం సేఫ్గా బయటకు వెళ్ళిపోవచ్చు రా అంటే, లేదు, దేవుడు పై నాకు విశ్వాసం ఉంది, ఖచ్చితంగా నేనైతే నన్ను దేవుడు కాపాడుకుంటాడు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పాడు. ఓకే, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. చివర్లో చివర్లో ఇంకా వరద ఉధృతి పెరిగిపోతుంది. ఇంకా ఇతను స్లాబ్ పైకి ఎక్కాడు. ఇంకా నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, దేవుడు వస్తాడు, నన్ను రక్షించుకుంటాడు అని చెప్పి. అయితే ఒక ఫ్లైట్ వచ్చింది అనమాట, హెలికాప్టర్. ఆ హెలికాప్టర్ ద్వారా ఈయనకి తాడు వేశారనమాట, పైకి రాబాబు అని చెప్పి. అయితే ఇతను ఒకటే అన్నాడు, వద్దు వద్దు, బాయ్ బాయ్ టాటా, దేవుడు పై విశ్వాసం ఉంది నాకు, దేవుడు వస్తాడు, నన్ను రక్షిస్తాడు, నేను ఖచ్చితంగా నన్ను రక్షించుకుంటాడు, నాకేం కాదు, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పేస్తాడు. ఇకపోతే ఆ బిల్డింగ్ కూలిపోతుంది, అతనైతే మరణిస్తాడు. మరణించిన తర్వాతను పై లోకాలకు వెళ్తాడు. అక్కడైతే దేవుడు కనిపిస్తాడు. కనిపించినప్పుడు దేవుడికి ఒక ప్రశ్న వేస్తాడు అనమాట ఇతను. ఏంటని, నీ మీద నాకు అంత విశ్వాసం ఉంది కదా, మరి నన్ను ఎందుకు నువ్వు కాపాడుకోలేదు అని చెప్పి భగవంతుడిని నిలదీస్తాడనమాట. నిలదీసినప్పుడు భగవంతుడు ఒక మాట చెప్తాడు, అరే బాబు, మొదటిగా రెవెన్యూ బృందాలను పంపించాను నిన్ను కాపాడుకోవడానికి, విన్నావా? వినలేదు. సెకండ్గా ఏదైతే బోట్ ద్వారా ఎన్డీఏ రెస్క్యూ టీంను పంపించాను, వాళ్ళని వాళ్ళ మాట అయితే విన్నావా? వినలేదు. ఫైనల్గా ఫైనల్గా హెలికాప్టర్ ద్వారా నిన్ను కాపాడుకోవాలని ప్రయత్నం చేశాను, విన్నావా? వినలేదు. నీ కర్మ ఇలా ఏడ్చింది, మరి నన్నేం చేయమంటావా అని అడిగాడు. ఇప్పుడు డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి ఇలాగే ఉంది. స్టార్టింగ్ నుంచి కూడా మీలో ఓ మనీ ముకుంద్ ఇన్స్పైర్ ఛానల్ ద్వారా వర్తమాన అంశాలను ఎప్పటికప్పుడు చెప్తూ ఖచ్చితంగా డిఎస్సి షెడ్యూల్ ప్రకారమే ఉంటుంది అని చెప్పి నారా లోకేష్ గారి ద్వారా శాసనమండలిలో చాలాసార్లు చెప్పించాను. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ద్వారా కూడా పత్రికాముఖంగా కూడా సాక్షాత్తు సీఎం గారి ద్వారా చెప్పించాను, షెడ్యూల్ ప్రకారం జరిపిస్తాను అని చెప్పి. తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు జరగవు, దూకుడుగా వెళ్తుంది ప్రభుత్వం అని ఎన్నో సందర్భాల్లో చెప్పించాను. విన్నావా? వినలేదు. కానీ చివరిగా ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక ఫ్లైట్ ద్వారా వచ్చి చెప్తున్నాను, డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఈ వీడియో ఇక్కడ వరకు చూసారో రియల్గా మీరైతే లక్కీ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ హెలికాప్టర్ ద్వారా ఈ వీడియో ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తారు. ఎందుకంటే చాలా గందరగోళ పరిస్థితుల్లో డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలామందికి విశ్వాసం అనేది సన్నగిల్లింది. దీంతో చాలామంది అభ్యర్థులు కనీసం పరీక్ష రాయడానికి ఆసక్తి చూపట్లేదు. మీలో కొంతమంది పరీక్షకు గైర్హాజరు అవ్వాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే ఎవరైతే గైర్హాజరు అవ్వాలి అనుకుంటున్నారో, ఎవరికైతే విశ్వాసం సన్నగిల్లిందో, ఖచ్చితంగా మీరు మీ పరీక్ష ఇరవై నాలుగు గంటలు ఉందా లేదా టూ డేస్ ఉందా, త్రీ డేస్ ఉందా, వన్ వీక్ ఉందా పక్కన పెట్టండి. ఈ వారం రోజులు మీరు, ఈ ఒక్క రోజు మీరు ఖచ్చితమైన విశ్వాసం, ఆత్మవిశ్వాసం మీపై మీరు పెట్టుకొని ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారా, ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేస్తారా, లేదా మీకు ఆల్రెడీ ఉన్న నాలెడ్జ్ని ఒక్కసారి పై పై మెరుగులు దిద్దుతారా అనేది నాకు అనవసరం. కానీ ఖచ్చితంగా మీరైతే సకాలంలో పరీక్షకు వెళ్ళి ప్రశాంతంగా దృఢచిత్తంతో దృఢ విశ్వాసంతో పరీక్షనైతే ఎదుర్కోండి. వంద శాతం నారా లోకేష్ వారి బంపర్ డ్రాలో మీరు విన్ అవుతారు. ఇకపోతే ఆంధ్ర సివిల్స్ తెలుసు కదా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఎటువంటి కాంపిటీషన్ ఉంటుందంటే ఈ డిఎస్సిలో విన్ అయితే ప్రపంచ విజేత అలెగ్జాండర్ కూడా పనికిరాడు, అంతగా అంతగా చూస్తారు. కారణం ఏంటంటే ఈ డిఎస్సిలో విన్ అయ్యి ఉపాధ్యాయులుగా ఉన్న ఎందరో వ్యక్తులు ఈరోజు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, అంతేకాదు గ్రూప్స్లో చాలా చాలా అద్భుతాలను సాధించారు. కానీ ఈ డిఎస్సి వరకు వస్తే ఎక్సెప్షన్. ఎవరైతే ఈ డిఎస్సిలో ఛాలెంజ్గా ఫేస్ చేస్తారో, అర్థమైందా, కృషితో నాస్తి దుర్భిక్షంతో పని లేదు. ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం మేరకు కూడా డిఎస్సి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పరిణామాలు అలా ఉన్నాయి. మీరు గతంలో చాలాసార్లు చెప్పాను, ఒక టీచర్గా నాకు అవసరం లేకపోయినా నేను ఛానల్ పెట్టి మీకు హెచ్చరిస్తూ వస్తూ ఉన్నాను. నా మాట వినలేదు. ఇది చివరి మాట, చివరి మాటగా చెప్తున్నాను. డిఎస్సికి వెళ్ళబోయే రేపు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకైతే చివరి మాటగా చెప్తున్నాను. హెలికాప్టర్ ద్వారా భగవంతుడు వచ్చి చెప్తున్నాడు అనుకోండి, ఖచ్చితంగా విశ్వాసం పెట్టి రాయండి. రాసి విజయం సాధించి అనయ్య నాకు నేను జాబ్ మీ వల్ల వచ్చింది అన్న ఒక్క కామెంట్ చేయండి. ఖచ్చితమైనటువంటి విజయంతో మీ ఫ్యామిలీలో మీలో ఎన్నో మార్పులు చూస్తారు. Thank you so much. Video అయితే నచ్చితే కామెంట్ చేయండి. ఇకపోతే ఏదైతే మీరు నార్మలైజేషన్ గురించి చాలామంది ఆందోళన చెందుతున్నారు, ఇంకా కూడా ఇక్కడ కూడా చూసుకోండి, నార్మలైజేషన్ పది పేపర్లలో ఉద్యోగం అన్నప్పుడు ఖచ్చితంగా మీ అదృష్టం, మీరు నమ్మిన భగవంతుడి పట్ల మీరు పెట్టిన విశ్వాసం కొంతవరకు విజయం చేకూరుతుందని ఇక్కడ కూడా ఒక సూచికగా భగవంతుడు చెప్తున్నాడు. సో వీటన్నింటినీ ఈ కొద్ది కాలం మీకు అనుకూలమైన అంశాలు అనుకోండి. ఇంతవరకు ప్రభుత్వంతో పోరాడాం, కామెంట్స్ చేసాం, మనకి మంచి చెప్పిన వాళ్ళకి తిడుతూ కామెంట్స్ చేసాం. కానీ ఈ కొద్ది కాలం మాత్రం విశ్వాసంతో పరీక్షను ఎదుర్కోండి. ఖచ్చితంగా విజయం వరిస్తుంది. విజయోస్తు తదాస్తు తదాస్తు తదాస్తు. విజయం వచ్చిన తర్వాతను మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thank you so much. Love you all.